అందరూ నమస్కారం, నేను మీ రమేష్. megastar chiranjeevi గారికి పద్మవిభూషణ్ గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం దక్కింది. ఆ రికార్డ్ ఏంటంటే మొత్తం 156 సినిమాల్లో దాదాపుగా ఒక 10 సినిమాలు తప్పితే మిగతా 146 సినిమాల వరకు 537 పాటల్లో 24,000 డ్యాన్స్ మూవ్స్ చేసిన ఏకైక నటుడు megastar chiranjeevi గారు. ఇది సాధారణంగా ఆయన సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్న వాళ్ళకి పెద్దగా తెలియదు, అంటే కౌంట్ తెలియదు. నా అభిప్రాయం నేను చెప్తున్నా, అంటే నా వరకు నేను ఆయన సినిమా చూడడం, ఆయన కామెడీ టైమింగ్ అది నాకు తెలిసి ఇంతకు ముందు ఎవరు లేరు, ఫ్యూచర్లో ఎవరు వస్తారో లేదో కూడా చెప్పడం కష్టం. The best comedy timing ఉన్న యాక్టర్ ఇండియన్ సినిమాలో ఎవరైనా ఉన్నారంటే megastar chiranjeevi గారే. ఇక అయితే ఇన్ని డాన్సులు ఆయన చేశారా అన్న విషయం రెగ్యులర్గా ఆయన సినిమాలు చూస్తూ ఫాలో అయ్యే మనకి పెద్దగా తెలియదు. కానీ సడన్గా రికార్డ్స్లో వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు ఒకసారి మనందరిలో అంటే 537 పాటలు చేశారు 46 ఏళ్ల సినీ ప్రస్థానంలో, 24,000 25,000 డ్యాన్స్ మూవ్స్తో. నిజంగా అంటే ఇది చాలా గొప్ప విషయంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన్ని అభిమానించే అభిమానులు ఆయన సినిమాల్లో ఒక డ్యాన్స్ లేకపోతే, ఒక కమర్షియల్ సినిమా ఆయనది కాకపోతే ఒకప్పుడు తట్టుకోలేని పరిస్థితులు ఉండేవి. అంటే ఆయన పాపం సరే నిత్యం ఇదే యాక్షన్ సినిమాలు చేస్తున్నాం కదా, ఆయన పీక్లో, ఆయన ఎప్పుడు ఉన్నది పీక్లోనే, ఆ పీక్లో కూడా ఆయన సరే కొన్ని కొన్నిసార్లు కమల్ హాసన్ గారి సినిమాలు కొన్ని వచ్చేవి, వస్తే పీపుల్ బాగానే చూస్తుండేవారు. అప్పుడు చిరంజీవి గారు కొన్ని ఇంటర్వ్యూలో చెప్తుండేవారు ఏంటంటే అలాంటి సినిమాలు మనం కూడా చేయగలం కదా, కానీ జనాలు చూస్తారా అని డౌట్ ఉండేది. సో విశ్వనాథ్ గారితో అప్పుడప్పుడు కొన్ని ప్రయత్నాలు, అంటే రుద్రవీణ బాలచంద్ర గారితో, ఆపద్ బాంధవుడు విశ్వనాథ్ గారితో ఇలాంటి ప్రయత్నాలు చాలా చేశారు మధ్యలోతోనే. అయితే కమర్షియల్గా ఆయన నుండి అప్పటి జనాల్లో ఎక్స్పెక్టేషన్ ఒక రేంజ్లో ఉండేది. అది నాకు తెలిసి ఈ కాలంలో కూడా హీరోలు ఏమైనా డిఫరెంట్గా ట్రై చేస్తే చూసే ఛాన్స్ ఎంతో కొంత ఉంది. కానీ ఆయన మీద ఉన్న ముద్ర అప్పట్లో ఎలా ఉండేదంటే ఆయన సినిమాలో డాన్సులు లేకుండా ఉన్నాయి, లేదా ఆపద్ బాంధవుడిలో ఆయన ఏవో చిన్న చిన్న స్టెప్స్ వేసారంటే చూడడానికి ఎవరు రెడీగా లేరు. ఆయన ఖచ్చితంగా కొండవీటి దొంగ లాంటి డిఫరెంట్ స్టెప్స్ కానీ, జగదేక వీరుడు అతిలోక సుందరిలో స్టెప్స్ కానీ ఆయన చేస్తేనే అప్పుడే ఆ సినిమా బ్లాక్ బస్టర్.
లేకపోతే ఆయన నిజం చెప్పాలంటే రుద్రవీణలో ఆయన నటన కానీ, ఆపద్బాంధవుల్లో ఆయన నటన కానీ అద్భుతం. కానీ అది ప్రజలకు అవసరం లేదు. ప్రజలకు ఆయన నుంచే ఇది కావాలి. అదే ఈ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా ఎక్కడం అన్నది, అంటే నిజంగా ఆయన్ని మెచ్చే ప్రజలు ఆయన నుంచి ఏం కోరుకుంటున్నారో అదే పని ఆయన చేయడం వల్ల ఆయన ఈరోజు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కారు. చాలా గొప్ప విషయం అది. అయితే చిరంజీవి గారు అంతా ఇంత అని వేరే చెప్పనవసరం లేదు, దాని గురించి ఒక వీడియో చేయక్కర్లేదు. కానీ ఈ వీడియోలో ముఖ్యంగా నేను నాకు ఆయన సినిమాలతో ఉన్న అనుబంధం, ఎందుకంటే అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ అనుబంధం ఉంటుంది ఆయన సినిమాలతో. నాకున్నది ఏంటంటే, మేము మా అమ్మమ్మ గారి ఊరిలో ఒక చిన్న పల్లెటూరులో ఉండేవాళ్ళం. ఆ వీధిలో ఒక 10-15 ఇల్లులు ఉండేవి. అక్కడి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో అనుకుంటా దాదాపుగా ఒక సినిమా థియేటర్ ఉండేది. రోజు పనికి వెళ్ళే వాళ్ళు ఆ వీధిలో ఉన్న వాళ్ళు, అంటే ఏదైనా రకరకాల ఉద్యోగాల ద్వారా చిరంజీవి సినిమా వస్తుంది అని పోస్టర్, ఇప్పుడులా ఇంటర్నెట్ కూడా ఉండేవి కాదు కదా, పోస్టర్ వేసి పలానా రోజు నుంచి వేస్తున్నారు అనగానే ఈ వీధిలో అప్పటి నుంచే ఆ వారం రోజులు సరిపడా హడావిడి జరిగేది. ఆ వారం రోజుల తర్వాత ఆ సినిమా రిలీజ్ అయ్యాక ఆ థియేటర్లోకి వెళ్ళి అందరూ నడుచుకొని వస్తున్నప్పుడు ఆ సినిమాలో ఆయన చేసిన ఫైట్ల గురించి, ఆయన చెప్పిన డైలాగుల గురించి, అసలు నిజంగా నాకు తెలిసి ఈ అదృష్టం మరలా నెక్స్ట్ జనరేషన్ ఎవరికి రాదు. ఇది కేవలం ఆయన సొంతం. ఎలా ఉండేదంటే, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి బస్సులో వెళ్తున్నప్పుడు ఎండ విపరీతంగా ఉన్న బయట ఏదైనా పల్లీలు కానీ నీళ్ళు కానీ అమ్ముకుని వచ్చిన వాళ్ళు బస్సులో ఉంటే, పల్లీలు నీళ్లు కొన్నాడో లేదో తెలియదు కానీ క్వశ్చన్ ఖచ్చితంగా అడుగుతాడు. గ్యాంగ్ లీడర్ మార్నింగ్ షో పడింది, అప్పుడే రిలీజ్ అనమాట. టాక్ ఏంటి, ఎన్ని డ్యాన్స్లు ఉన్నాయి, ఎన్ని పాటలు ఉన్నాయి, ఇదే బస్సులోంచి అమ్ముకున్న అడిగే ప్రశ్న, కొన్నాడో లేదో తర్వాత విషయం. అలాగే థియేటర్లో సినిమా చూసే ప్రేక్షకులు కూడా ఏదో ఒక టైంలో ఆయన మొత్తం 5-6 పాటలకి డ్యాన్స్ చేస్తే ఏదో ఒక టైంలో థియేటర్లో సగం మంది డ్యాన్స్ చేసి కొన్ని కొన్నిసార్లు అయ్యో అందరి ముందు డ్యాన్స్ చేస్తున్నామని సిగ్గుపడి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉండేవారు. అంటే ఆ ఫీల్ అంటే తట్టుకోలేక డ్యాన్స్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉండేవారు థియేటర్లో. అంటే ఆ మూవ్స్ చూసి, డ్యాన్స్ చూసి వాటి కోసం. అలాగే స్కూల్లో చదువుకున్నప్పుడు కొంతమంది విపరీతమైన అభిమానులు ఉండేవారు. వాళ్ళ సినిమాలో ఎన్ని ఫైట్లు ఉన్నాయి, ఎన్ని స్టెప్స్ వేశారు, ఒక్కో డ్యాన్స్లో ఎన్ని అంటే రిపీట్ అవ్వకుండా ఎన్ని స్టెప్స్ వేశారు, ఇలా ఇవన్నీ కూడా చాలామంది స్కూళ్ళల్లో వాటి చెప్తుండేవారు. ఇలా రకరకాలుగా అంటే ఇంకా ఆయన గురించి ఎవరి అభిప్రాయాలు అంటే వాళ్ళ వాళ్ళ సినిమాలు చూసే వ్యూస్ గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
అయితే ఇప్పుడు ఆయన చేస్తున్న సినిమాల్లో, ఆయన రాబోయే రోజుల్లో చేయబోయే సినిమాల గురించి కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన హార్డ్ కోర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ ఆయన్ని కమర్షియల్ హీరోగానే చూడాలనుకుంటున్నారు. కానీ నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఆయన కమర్షియల్ సినిమాల్లోనే డిఫరెంట్గా సినిమాలు చేస్తూ, అంటే ఒక తనకున్న రేంజ్ గురించి తను ఆలోచించి కమర్షియల్ సినిమాలు చేయడం, ఇంత రేంజ్లో సినిమా డిస్ట్రిబ్యూట్ చేయడం లాంటివి ఒకవేళ తను పెద్దగా పట్టించుకోకుండా ఉంటే రాబోయే రోజుల్లో ఒక కొత్త ట్రెండ్ ఆయన సృష్టించవచ్చు అని ఒక ఫీలింగ్ నాకైతే ఉంది. అంటే మలయాళంలో ఏ మోహన్ లాల్ గారు లాంటి చేసిన సినిమాలు ఏమైనా ఉండొచ్చు. అదే సినిమా గాడ్ ఫాదర్ ఆయన ట్రై చేయడం జరిగింది, బట్ అదొక ఎగ్జాంపుల్ మాత్రమే. అమితాబ్ బచ్చన్ గారు ఇప్పుడు ఆయన సినిమా ఏంటి అంటే, ఒక సినిమాలో తండ్రి ఆయనే, ఒక సినిమాలో హీరో ఆయనే, ఒక సినిమాలో 16 ఏళ్ళ అమ్మాయిని ప్రేమించే హీరో ఆయనే, ఒక సినిమాలో లాయర్ ఆయనే, వాదించే కేసులో, అలా సినిమా ఇండస్ట్రీని ఒక రేంజ్లో, అంటే కొత్త తరం దర్శకులు, నిర్మాతలు వీళ్ళందరినీ megastar chiranjeevi గారు ఒక రేంజ్కి తీసుకొచ్చారు అని చేసే పాత్రలు చేయాలి అని నా వ్యక్తిగత అభిప్రాయం. దీంతో చాలామంది ఏకీభించకపోవచ్చు, ఎందుకంటే చిరంజీవి గారి నుంచి ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అభిమానులు ఇంకా అలాగే ఉంటుంది. కానీ నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఆయన ఇలాంటి సినిమాలు ఎన్నో చేస్తూ ఆయన సినిమా గురించి ఒక 2 సంవత్సరాల కోసం వెయిట్ చేయడం అనేది నాకెందుకు కరెక్ట్ అనిపించట్లేదు ఇప్పుడు కూడా. ఇలా చేస్తూ రాబోయే రోజుల్లో ఇంకాస్త అంటే డిఫరెంట్గా వాళ్ళ ఇంట్లోనే ఫిల్మ్ మేకర్స్, ప్రొడక్షన్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మనలాంటి అభిమానులు కూడా 3 నెలలకి 6 నెలలకి ఆయన సినిమా ఒకటి వస్తుందని హ్యాపీగా చూడొచ్చు. ఎవరిష్టం వాళ్ళదే, నా వ్యక్తిగత అభిప్రాయం అది. ఆయన మంచి ఆరోగ్యంతో ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ఆయన అభిమాని. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.